ఆయన ఎడిటింగ్ చేసుకుంటాడు.
ఆయన స్లోగన్ అదే, జై భవానీ, జై శివాజీ.
జై భవానీ, జై శివాజీ.
జై శివాజీ. అది.
లైట్ ఆఫ్.
ఏయ్, రెడీ, ఇప్పుడు చెప్పండి.
జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. శివాజీ మహారాజ్ కి జై.
జై భవానీ.
జై భవానీ.
జై భవానీ.
జై శివాజీ.
జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి
జై.
ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ వర్ధంతి కార్యక్రమాన్ని ఏపీగిరిజనసంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే యావత్తు భారతదేశానికి ఆయన తెలియనటువంటి వ్యక్తులు లేరు. ఈరోజు అంతర్జాతీయ విమానాశ్రయమైనటువంటి బొంబాయిలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటే చాలా గొప్ప విషయం. అంతేకాకుండా పలు రాష్ట్రాల్లో ఆయన విగ్రహాలు నెలకొల్పి పూజించారంటే ఆయన చేసినటువంటి పోరాట స్ఫూర్తికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మొఘల్ సామ్రాజ్యాన్ని భారతదేశం నుంచి తరిమి కొట్టిన ఏకైక పోరాట యోధులు ఎవరైనా ఉన్నారంటే ఛత్రపతి శివాజీ ఒకరే. అలాగే హిందూ సామ్రాజ్యాన్ని, అలాగే హిందూ మతాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి ఘనత శివాజీ గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి ఛత్రపతి శివాజీని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తరం ఉన్నటువంటి యువత కూడా ఛత్రపతి శివాజీ గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్యరీత్యా 1680 ఏప్రిల్ 3వ తేదీన మరణించడం చాలా బాధాకరం. కాబట్టి అటువంటి వ్యక్తిని, ఆయన చేసినటువంటి కార్యక్రమాల్ని, ఆయన చేసినటువంటి పోరాట స్ఫూర్తిని ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఈరోజు సంఘాల పైన, అలాగే యువత పైన, విద్యార్థి పైన, అందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.